హాయ్! ఒక చిన్న ప్రశ్న. మనం తినే ఆహారం లోపలికి వెళ్ళాక ఏమవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? రండి, ఈరోజు మన శరీరం లోపల జరిగే ఒక అద్భుతమైన ప్రయాణానికి వెళ్దాం. ముందుగా నోరు దగ్గర్నుంచి లోపలికి వెళ్ళిపోదాం. వావ్! ఇది టన్నెల్లా ఉంది కదా! ఇక్కడ పళ్ళు, నాలుక హాయ్ అంటున్నాయి. Full friendly team. ఇప్పుడు ఆహారం చప్పుడు చప్పుడుగా నమలబడుతోంది. పళ్ళు జిమ్ వర్కౌట్ చేస్తున్నట్టే. ఆహారం ఫుడ్ పైప్లోకి జారుతూ స్లైడ్ మీద వెళ్తున్నట్టే. వీ! ఇదిగో స్టమక్. బుడగలు, కదలికలు ఆహారానికి welcome చెప్తోంది. ఇక్కడ ఆహారం చిన్న చిన్న పార్టికల్స్గా మారిపోతోంది. ఇదే డైజెషన్ మ్యాజిక్. ఈ పోషకాలు రక్తంలో కలుస్తున్నాయి. ఎర్రని నదిలా ఫ్లో అవుతున్నాయి. హాయ్, నేను రెడ్ బ్లడ్ సెల్. నీ ఎనర్జీని మోస్తూ శరీరమంతా తిరుగుతున్నా. ఇదిగో హార్ట్. లబ్డబ్ లబ్డబ్ డీజేలా బీటేస్తూ ఒక్క క్షణం కూడా ఆగకుండా పనిచేస్తోంది. బ్లడ్ సెల్స్ హైవే మీద కార్లలా పరుగులు పెడుతున్నాయి. ఇప్పుడు lungs దగ్గరకొచ్చాం. ఆక్సిజన్ బుడగలు లోపలికి బయటికి. Hi hi! Oxygen, red blood cell చేతులు కలుపుకుంటున్నాయి. టీం వర్క్ అంటే ఇదే. ఇక brain, ఇది అస్సలు control room. Lights, signals, full busy. ఆలోచనలు, జ్ఞాపకాలు, నిర్ణయాలు అన్నీ ఇక్కడ పుట్టుకొస్తాయి. కళ్ళు వెలుతుర్ని పట్టుకుని ప్రపంచాన్ని చూపిస్తున్నాయి. చెవులు సౌండ్ వేవ్స్ని పట్టుకుని మనకు వినిపిస్తున్నాయి. మసిల్స్ రెడీ. నడవడం, పరిగెత్తడం, ఎత్తడం అన్నీ వీళ్ల పనే. ఎముకలు మన శరీరానికి బలమైన ఫ్రేమ్లా నిలబడుతున్నాయి. పైగా స్కిన్ మన శరీరానికి సూపర్ షీల్డ్. కానీ అబ్బా, జర్మ్స్ వచ్చాయి. టెన్షన్ పడకండి. white blood cells సూపర్ హీరోలుగా మారిపోయాయి. జర్మ్స్కు గుడ్ బై. రోజంతా పనిచేసి శరీరం అలసిపోయింది. ఇప్పుడు స్లీప్ మోడ్. లోపల అన్నీ రిపేర్ అవుతున్నాయి, నిశ్శబ్దంగా, శాంతిగా. ఇదే మన శరీరం లోపల ప్రతిరోజు జరిగే అద్భుతం. మనం చూడలేని ఈ చిన్న హీరోల వల్లే మనం నవ్వగలుగుతున్నాం, పరిగెత్తగలుగుతున్నాం, జీవించగలుగుతున్నాం. కాబట్టి మంచి ఆహారం తినండి, బాగా నిద్రపోండి, మీ శరీరాన్ని ప్రేమించండి. ఎందుకంటే ఇది మీ జీవితంలో ఉన్న అతి గొప్ప మాయాజాల యంత్రం. ఈ కథ మీకు నచ్చితే ఇంకెన్నో అద్భుతమైన కథలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.